కాదు, ఇదిగో మీరు.
చూడండి, ఇటు చూడండి ఒకసారి.
చాలండి, చాలండి, ఇంకా చాలండి, ఇంకా పదండి, ఇంకా తీసుకున్నారు పదండి. వెంకటరమణ బయటకు వచ్చేద్దారండి. వెంకటరమణ బయటకు తీసుకెళ్ళి ఇచ్చాను.
మాకు కృష్ణా జిల్లా ACB విజయవాడ ఉంటాయి హెడ్ క్వార్టర్లో మాకు రాబడిన సమాచారంపై కంప్లైంట్ వచ్చారు మా దగ్గరికి. వారు వచ్చి సమాచారం ఇచ్చారు. వాళ్ళకి అంటే ఆయన పేరు కొల్లిపర వెంకట లక్ష్మీనారాయణ గారు. ఆయనకి ఆ పిల్లలకి పొలం రాసిచ్చారు 10 సెంటు 10 సెంటు చొప్పున. దాని మీద వారి మ్యుటేషన్ నిమిత్తం వారు అప్లై చేశారు ఎంఆర్ ఆఫీస్ నుంచి. ఎంఆర్ ఆఫీస్లో అంతా పెండింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆర్డీ ఆఫీస్ పంపించారు. ఆర్డీ ఆఫీస్లో అది ఉంది, ఒకసారి రిజెక్ట్ చేశారు. రెండోసారి కూడా ఎందుకు రిజెక్ట్ చేశారంటే మళ్ళీ ఏదో అని చెప్పి వంక పెట్టాడు. ఈయన వచ్చి కలుసుకున్నాడు. వచ్చిన ఎవరిని, మన బీరం త్రినాథ్ గారని, అతను ఇక్కడ ఆఫీస్ సీనియర్ అసిస్టెంట్ ఆర్డీ ఆఫీసులో. అది కలుసుకుంటే ఎలా వద్దని మీరు చేయాలంటే మీకు అక్కడ కాదు ఇక్కడ మాకు మటుకు ఇవ్వాలి, మీరు ఎంత కట్టారు స్టాంపు ప్రకారం మాకు కూడా 40,000 62,000 కట్టాలి, లేకపోతే మాకు అవ్వదు, సంతకం పెట్టింది అవ్వదు, కుదరదు, మీరు ఏం చేస్తాను చేస్తానని చెప్పి డిమాండ్ చేయడం అంతా వాయిస్ కూడా రికార్డ్ చేసి మాకు ఇచ్చారు. దాని మీద మేము సెల్ ఫోన్ అడిగిన డిమాండ్ మీద మేము వచ్చి ఈరోజు ఆ డబ్బులు తీసుకొచ్చి వారికి ఈవేళ కలిసి ఈవినింగ్ వారిని రెడ్ హ్యాండెడ్గా ఈరోజు ఆ డబ్బులతో పాటు పట్టుకుని ఇక్కడ జరగడం జరిగింది. ఆ దాని మీద ఏంటంటే అఫీషియల్ పేపర్ కూడా మాకు దొరికింది ఇక్కడే. అది సంతకం పెట్టి ఈవేళ పెట్టించారంట ఆవిడ చేత, అంటే డబ్బులు ఇస్తాను వచ్చాడు కాబట్టి ఈవేళ పెట్టించాడు. ఇప్పుడు వెంటనే ఈవేళ ఈవినింగ్ కలుస్తా అంటే ఆ డబ్బులు కూడా ఇచ్చి కాస్త ఫైల్ కూడా అక్కడ పెట్టి ఉన్న రెడీగా ఉంది. దాని మీద అంటే ఈ విషయం ఏం జరిగింది అడిగా, డబ్బులు అంటే ఈ మిమ్మల్ని అడిగాను మాట వాస్తవం అని చెప్పి ఆయన కూడా ఒప్పుకోవడం జరిగింది ఏవో గారు. దాని మీద మేము దీని మీద తీసుకుని దాని మీద ఆయన చేతులు కడగ్గా వారి చేతులు కూడా ఆయనకి మాకు కలర్ పాజిటివ్ వచ్చింది. దాని మీద మేము అందరం కూడా వాళ్ళు చేసుకున్నాం. వారి యొక్క తీసుకుని వారిని దీనిలో ముద్దాయిగా గుర్తించి మేము వదిలించడం జరుగుతుంది.
ఇది సార్, ఈయన సీసీ ఆర్డీఓ గారు సీసీగా ఉన్నారంట కదా, ఆర్డీఓ గారి పేరు చెప్పి డిమాండ్ చేశారన్నారు, అది వాస్తవం?
అది ఆర్డీ గారి పేరు అని చెప్పలేదు సార్ మాకు ఎక్కడా కూడా. వాళ్ళు చెప్తే ఏంటంటే డబ్బులు కావాలి, మా డబ్బులు అయితే పని చేస్తాం, సంతకం లేకపోతే అవ్వదని చెప్పి చెప్పారు. కానీ వీళ్ళు ఆర్డీ ఎవరు డిమాండ్ చేశారు, పై ఆఫీసర్ డిమాండ్ చేశారు, ఎక్కడ మటుకి ఎక్కడ ఇవ్వలేదు, వాయిస్లో రాలేదు, ఎక్కడ రాలేదు. ఇప్పుడు కూడా అడిగితే నాకు ఏదో ప్రోటోకాల్ నాకు ఉద్యోగం ఉంటాయి డబ్బులు ఖర్చు పెట్టిన అంటే తప్పించి ఈయన ఆల్రెడీ ఆఫీసర్ గురించి తీసుకున్నా అనే మాట ఎక్కడ రాలేదు. ఆయన వాయిస్లో కానీ ఎక్కడ కానీ మేము తీసాం కదా. వాళ్ళు కూడా మీరు ఏమండి ల్యాండ్ అరిసేపల్లిలో ఉందండి.
ల్యాండ్ ఎక్కడ సార్ ఇది? ఎంత ల్యాండ్ ఎక్కడ?
ఆయన 15 సెంట్లు ఇద్దరు అమ్మాయిలకి ఇచ్చారు. దాని కన్వర్షన్ నుంచి ఈయన డిమాండ్ చేస్తారు. దాని మీద ఆయన ఇష్టం లేక ఒకటో ఇష్టం లేక ఆయన మాకు రిపోర్ట్ చేస్తారు. దాని మీద మేము వచ్చి వేళ ఈ రైడ్ చేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. దాన్ని కూడా ఆయన పట్టుకున్నది కూడా ఇదే అండి. ముఖ్యంగా అందరికీ ప్రజలందరికీ ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు కానీ మిమ్మల్ని లంచం డిమాండ్ చేసి పని చేయకపోతే చేయనని కానీ డిమాండ్ చేసినా మేము ఆ ప్రకారం మీరు చేస్తే మేము దాని మీద తక్షణ చర్య తీసుకుని సరైన న్యాయం చేస్తామని చెప్పి ఎవరైనా సరే భయపడక్కర్లేదు. మా ఫోన్ నెంబర్ ఉంది, సెల్ నెంబర్ ఒకటి 1064 టోల్ ఫ్రీ నెంబరు. దానికి ఎవరు చేసినా రిపోర్ట్ చేయొచ్చు. మీరు ఎక్కడి నుంచి అయినా సరే రిపోర్ట్ చేసి ప్రజలు ఎవరైనా సరే వారికి అన్యాయం జరిగితే మాకు తెలిపితే ఇలాంటి డబ్బులు ఏమైనా చేసి అన్ని ఇబ్బంది పెడితే మేము తీసుకుని ఏం చేయాలో చెప్పి వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క గవర్నమెంట్ ప్రభుత్వం వారు చేసింది దాన్ని కూడా చేసింది. మా అడిషనల్ డీజీ గారు, మా సారు ఇన్స్ట్రక్టర్ ప్రకారం, ఐజీ మేడం ప్రకారం, మా జేడీ మేడం గారి ఉత్తర్వుల ప్రకారం ఇవన్నీ కూడా ఈ పర్యవేక్షణ జరుగుతుంది. అంతా కూడా వారి పర్యవేక్షణ ప్రకారం, వారి ఉత్తర్వుల ప్రకారం వారు వచ్చి ఇక్కడ మీ యొక్క ఈ యొక్క చేయడం జరిగింది. ఏం.